ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పంతొమ్మిది సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త ఇరవయో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాలు. మరియు అనేకమైన ఇతర సూచక్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను. అవి ఈ గ్రంథమందు రాయబడి ఉండలేదు గాని యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవం పొందునట్లును ఇవి వ్రాయబడెను. వ్యాఖ్యానాంశం: యోహాను సువార్త ఎందుకు వ్రాయబడింది? వ్యాఖ్యానాంశం: యోహాను సువార్త ఎందుకు వ్రాయబడింది? వ్యాఖ్యానం: యోహాను సువార్త రాయబడిన ముఖ్య ఉద్దేశాన్ని గురించి నేటి మన ధ్యాన వచనం మనకు తెలియజేస్తుంది. మొదటి మూడు సువార్త గ్రంథాలు మనకు సరిపోవా? మత్తయి, మార్కు, లూకా ఇంతకుముందే వ్రాసిన వాటికి మించి నాలుగవ సువార్త గ్రంథం అదనంగా చెప్పేది ఏమి ఉంటుంది? యోహాను తన సువార్త గ్రంథాన్ని రాసే సమయానికి ఎంతో కాలం ముందే మత్తయి, మార్కు, లూకా వారి గ్రంథాలను రాసి మరణించి ప్రభు దగ్గరకు వెళ్ళిపోయి ఉంటారనే విషయం నిస్సందేహమైనది. ప్రభువు శిష్యులందరిలో బహుశా యోహానే చిన్నవాడై ఉంటాడు. అతడు పండు ముదుసలి వయసొచ్చే వరకు జీవించాడు. ఆ కాలంలో నామకార్థ క్రైస్తవ్యంలో ప్రభు ఎవరనే విషయంలో ఎంతో తప్పుడు బోధ విస్తరిస్తూ ఉంది. ప్రభువు తన బహిరంగ పరిచర్య ఆరంభించిన నాటి నుంచే యోహాను ఎరిగి ఉన్నాడు. ఆయన చేసిన అద్భుతాలను అతడు చూశాడు. ఆయన రొమ్మును ఆనుకున్నాడు. ఆయనను నమ్మకంగా అనుసరించాడు. యేసు దేవుని కుమారుడని, దేవుని మనస్సును సంపూర్ణంగా వ్యక్తపరచినవాడని, ఆయన తన ప్రజలకు వాగ్దానం చేయబడిన మెస్సీ అయిన క్రీస్తుగా ఈ లోకములోని తన స్వకీయుల యొద్దకు వచ్చాడని, ఆరంభం నుంచి ఆయన తృణీకరించబడ్డాడని వ్రాసేందుకు యోహానును పరిశుద్ధాత్ముడు వాడుకొన్నాడు. ఈ గ్రంథంలో రాయబడిన అద్భుతాలు ఆయన ఎవరు అనే సంగతిని తెలియపరిచే సూచక క్రియలుగా కనబడుచున్నవి. పురాతన కాలంలో దేవుడు ఇశ్రాయేలీలకు తనను తాను పరిచయం చేసుకోవడానికి, మనుష్య అవసరాలన్నిటినీ తీర్చగలిగిన వాడు దేవుడే అని తెలియజేయటానికి ఆయన ఉపయోగించిన పేరు నేను ఉన్నవాడను. అదే పేరుతో ఆయన నేను అని పదే పదే తనను తాను పరిచయం చేసుకోవటం ఈ సువార్త గ్రంథంలో మనం చూస్తాం. ఆయన అవసరతలలో ఉన్న అనేకులను కలుసుకుంటూ విశ్వాసం ద్వారా తన దగ్గరకు వచ్చే ప్రతివారి భౌతిక అవసరాలను తీర్చటమే గాక వారికి నిత్య జీవాన్ని, సమృద్ధి అయిన జీవాన్ని అనుగ్రహిస్తూ ఉన్న యేసును మనం ఈ సువార్తలో చూస్తాం.
చివరికి ఆయన తన ప్రాణాన్ని పెట్టి పునరుత్థానం ద్వారా దానిని తిరిగి తీసుకోవటం, నా సహోదరులు అని ఆయన ఎవరినైతే పిలిచాడో వారికి సమాధానాన్ని అనుగ్రహించటం మనం ఈ సువార్తలో చూస్తాం. ప్రియమైన చదువరి, నీవు దేవుని నీ తండ్రిగాను, యేసుక్రీస్తును నీ రక్షకునిగాను, పరిశుద్ధాత్మను నీలో నివసించు సహాయకునిగాను నీవు తెలుసుకోవాలంటే అద్భుతమైన ఈ యోహాను సువార్తను చదువు, ధ్యానించు, దానిలో ఆనందించు. సహోదరుడు యూజిన్ పి వెడ్డర్ జూనియర్. శుభములతో వందనాలు.